ఈరోజు ఉమా తొండేశ్వర స్వామి శ్రీ భూదేవి సమేత కేశవ స్వామి వారి ఆలయమును సందర్శించాం. ఇది తొండవరం గ్రామం. శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి వారు తొండవరం. స్వామివారిని దర్శించి తరించండి. ఈ రెండు దేవాలయాలు ఒకే ప్రాంగణంలో ఉంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలో గార్డెన్స్ మరియు టైల్స్ వేయించిన వారు శ్రీ వెంపరాల వెంకటేశ్వర్లు, శ్రీమతి బాలాలక్ష్మి దంపతులు. ద్వితీయ కుమారుడు విఎస్ఎస్ఎన్ మూర్తి, చిన్ని ఎన్ రోహిణి ఆస్పరి, వారి వి శారద గారు, రోహిణి. ఇప్పుడు తొండేశ్వర స్వామి ఆలయం వైపు పెడుతున్నాం. తొండేశ్వర స్వామి ఆలయం. దీనిలో ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఉమా తొండేశ్వర స్వామి వారు. అందరూ దర్శించి తరించండి. ఈ రెండు దేవాలయాలు ఒకే ప్రాంగణంలో ఉంటాయి.
ప్రక్క పక్కన వ్యతిరేక దిశల్లో ఉంటాయి. భక్తులు ఎక్కడెక్కడి నుంచో సందర్శించడానికి వస్తారు.